దర్శనం. దర్శనం.
సద్గురుం వందే సచ్చిదానందం. సనాతన హైందవ ధర్మాన్ని విశ్వవ్యాప్తం చేస్తున్న సద్గురువు, సాధకులకు జ్ఞానబోధలనందిస్తోన్న జ్ఞానచక్షువు, పండిత పామరులకు ధర్మ మార్గాన్ని చూపుతోన్న ధార్మిక తపస్వి, మహాయశస్వి, దయార్ద్ర మనస్వి శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ. ఏ దేశమేగినా ఎందుకాలిడినా ఆర్షధర్మ ప్రాభవ రోచిస్సులను పరివ్యాప్తం చేస్తోన్న సనాతన భారతీయ ఋషి, నాదోపాసనతో వ్యాధిగ్రస్తులకు సాంత్వననిస్తూ స్వస్థత చేకూరుస్తున్న నాదవైద్య నారాయణుడు మన అప్పాజీ. ప్రాచీనత ఆధునికతలను సమాంతరంగా సమన్వయపరుస్తూ అందరి స్వామిగా భక్తి, జ్ఞాన, వైరాగ్య వేదాంతాలను ఆబాలగోపాలం నుంచి వృద్ధులదాకా ఔపోసన పట్టిస్తోన్న అనుష్ఠాన వేదాంతి అభినవ గీతాచార్యులు. ఆత్మవత్ సర్వభూతాని అని జీవకారుణ్యమే మానవధర్మంగా పశుపక్షాదుల పట్ల ప్రేమానురాగాలను పంచుతోన్న మానవత్వం మూర్తీభవించిన కారుణ్యమూర్తి. దశాబ్దాల క్రితమే లుప్తమవుతోన్న శృతి స్మృతి పురాణాల పరిరక్షణకు ధర్మనిష్టతో వేద శాస్త్ర విద్యాలయాలను స్థాపించిన ధర్మాచార్యులు. తండ్రిగా, ఆధ్యాత్మిక ధార్మిక తపోనిధిగా, స్వామిగా, సంగీత విద్వన్మూర్తిగా, జ్ఞానుపయోనిధిగా, సిద్ధపురుషుడిగా అందరినీ అనుగ్రహిస్తోన్న దత్తావధూత శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ. దర్శనం ద్విదశాబ్ది మహోత్సవాన నవంబర్ 16న భాగ్యనగరంలోని లలిత కళాతోరణంలో అప్పాజీకి సభక్తిక గురువందనం సమర్పించి సమున్నతంగా సమర్చించుకుంటున్నది దర్శనం. సర్వభూత హితమే అవధూత తత్వం. ఆ అవధూత సంప్రదాయానికి చెందిన సద్గురువు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి. త్రికరణ శుద్ధితో, నిర్మమత్వంతో ఆధ్యాత్మిక జీవన మార్గాన్ని అనుసరించే సంప్రదాయమే అవధూత సంప్రదాయం. త్రిమూర్తి స్వరూపుడైన శ్రీ దత్తాత్రేయుడే ఈ సంప్రదాయంలో ఆది గురువు.
దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువనలోక రక్షక.
ఈ సంప్రదాయాన్ని సమకాలీన సమాజ సమున్నతికి అనుగుణంగా వికసింపజేసి యావత్ ప్రపంచానికి ధార్మిక ఆధ్యాత్మిక జ్యోతిస్సులను పంచుతోన్న మహనీయ తపోధనులు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ.
అంబా భవానీ శారదే జగదంబా భవానీ శారదే.
అది చిత్రభానునామ సంవత్సరం అధిక జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి 1942 మే 26వ తేదీన మాతృశ్రీ జయలక్ష్మి నరసింహశాస్త్రిగారల పుణ్యఫలంగా అపర దత్తావతారంగా ఈ లోకంలో ఆవిర్భవించారు మన అప్పాజీ. తల్లే తొలిగురువు అని చాటి చెప్పిన భారతీయ సంస్కృతికి అనుగుణంగా తమ 11వ ఏటనే మాతృమూర్తి శ్రీమతి జయలక్ష్మి గారి సమక్షంలో శక్తిపాతం పొంది ఆధ్యాత్మిక గురువుగా ప్రపంచానికి మార్గదర్శనం చేయిస్తున్న ఆచార్య సార్వభౌములు శ్రీ స్వామివారు. సహ్యాద్రి శ్రేణుల్లో తత్వదర్శనం పొందిన కన్నతల్లి జయలక్ష్మి స్వామీజీకి ఆధ్యాత్మిక తత్వాన్ని ఉగ్గుపాలతో రంగరించిపోసింది. శ్రీశైలంలో పావన కృష్ణవేణీ జలాలలో స్వామీజీ పుణ్యస్నానం చేస్తున్న సమయంలో కాషాయ వస్త్రగ్రహణం, సన్యాస దీక్షాధారణం యాదృచ్ఛికంగా జరగడం నమ్మశక్యం కాని కఠోర సత్యం. తల్లి శిక్షణలో బాల్యంలోనే రాజయోగాభ్యాసం, శ్రీ విద్యోపాసనా సాధన స్వామీజీకి లభించాయి. బాల్యంలో పడిన ఆధ్యాత్మిక బీజం అచిరకాలంలోనే అంకురించి మహావృక్షమై శాఖోపశాఖలుగా విస్తరించింది. ఈ మహావృక్షమే స్వామీజీ మైసూరులో నెలకొల్పిన దత్తపీఠం. ఈ మహావృక్ష శాఖలు ఈనాడు ప్రపంచవ్యాప్తంగా ఆధ్యాత్మిక సేవలనందిస్తున్నాయి. ఆత్మ నిత్యమని, ఆత్మ సత్యమని, మానవులందరిలోనూ ఉన్న ఆత్మ ఒక్కటేనని సాధకులకు అనుభూతి కలిగించి తద్వారా విశ్వమానవ మతాన్ని నెలకొల్పడమే స్వామివారి మహత్తర ఆశయం. 24 ఏళ్ల వయసులోనే సన్యాసాశ్రమం స్వీకరించి మైసూరులో దత్తపీఠాన్ని స్థాపించారు. శ్రీశైలంలో శ్రీ నృసింహ సరస్వతి అంతర్ధానం జరిగిన సమయంలోనే మన స్వామివారు సన్యాసదీక్ష స్వీకారం చేయడం యాదృచ్ఛికం కానే కాదు. అది దత్తభగవానుని ప్రణాళికలో భాగం.
హరి గురు దత్తా దిగంబర జయ గురు దత్తా దిగంబర. హరి గురు దత్తా దిగంబర జయ గురు దత్తా దిగంబర.
సామాన్యుల నుండి ధీమాన్యుల వరకు అన్ని వర్గాల వారు అసంఖ్యాకంగా ప్రపంచవ్యాప్తంగా స్వామివారు చూపిన బాటను అనుసరిస్తూ చరితార్థులవుతున్నారు. వివిధ సామాజిక సంస్థలు, విద్యా సంస్థలు స్వామివారి బోధనలను గుర్తించి సేవకు అంకితమై పురోగమిస్తున్నాయి. పేదలకు బాధల నుంచి ఉపశమనం కలిగించడం, అర్హులైన వారిని ఆదుకోవడం, ఆకలితో అలమటించే వారిని ఆదరించి అన్నం పెట్టడం వంటి ఆచరణాత్మక కార్యసరళి స్వామివారు మనకిచ్చిన పెన్నిధి. జయలక్ష్మీమాత నిత్యాన్నదాన ట్రస్ట్, శాస్త్ర పాఠశాల, విద్యాసంస్థల ఏర్పాటు, రాగరాగిని ట్రస్ట్, ధ్యాన చికిత్స నాద ప్రసారయాత్ర, వేద పరీక్షల నిర్వహణ వంటివెన్నెన్నో శ్రీవారి అద్భుత సంకల్పాలు ఆచరణాత్మక సాధనాలైనాయి. అపర దత్తావతారులై ఔదుంబర ధర్మసింహాసన అధిరోహణ గావించిన స్వామివారు వేదనిధి, నాదనిధి, శాస్త్రనిధిగా విరాజమానులయ్యారు. మానస సరోవర యాత్ర గావించిన పరమహంసగా భాసించారు. భారతదేశంలోనే కాక ట్రినిడాడ్, వెనెజులా, పెరు, యూరప్ దేశాల్లో స్వామివారు వెలిగించిన అఖండ సేవాదీపం ఈనాటికి కోటానుకోట్ల మంది జీవితాల్లో వెలుగు నింపుతోంది. నా మతం మానవత్వం, నా భాష సంగీతం, దీనజనోద్ధరణమే నా జీవిత లక్ష్యం అని ప్రకటించి అందుకనుగుణంగా ఎన్నెన్నో అద్భుత ఆవిష్కరణలు చేసిన ఆదర్శ గురువర్యులు మన స్వామివారు. కంచి కామకోటి పీఠాధిపతులు, శ్రీరంగం అడవన్ పీఠాధీశ్వరులు, వికాస తరంగిణి చినజీయర్ స్వామి, గుంటూరు విశ్వయోగి విశ్వంజీ, దలైలామా మొదలైన ఎందరో గురువులు, ధర్మాచార్యులు శ్రీ స్వామివారి ఆధ్యాత్మిక కార్యకలాపాలను గుర్తించి మైసూరు వచ్చి దత్తపీఠాన్ని సందర్శించి సంఘీభావం వ్యక్తం చేశారంటే శ్రీ స్వామీజీ దివ్య ప్రణాళిక ఎంత విశిష్టమైనదో, ఎంతటి సార్థకమైన సాధనా మార్గమైనదో గుర్తించవచ్చు. ఎందరెందరో ప్రజానాయకులు, రాష్ట్రపతులు, ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, గవర్నర్లు, అసెంబ్లీ స్పీకర్లు స్వామివారి ఆశ్రమాన్ని సందర్శించి వారి బోధనలు స్వీకరిస్తుంటారు. ఎందరో ప్రముఖ సంగీత విద్వాంసులు, కవులు, పండితులు, కళాకారులు, సామాజిక కార్యకర్తలు స్వామివారి ప్రబోధాలకు ఆకర్షితులై వారి శిష్యులైనారు. నాద చికిత్స ద్వారా, స్వస్థతా ధ్యానం ద్వారా ప్రాచీన సంప్రదాయాల విలువలను సమకాలీన సమాజాభ్యుదయానికి అనుగుణంగా మలచి తమ దివ్య మార్గదర్శకత్వంలో కోట్లాది మందిని ప్రభావితం చేశారు శ్రీ స్వామీజీ.
సేవే జీవిత పరమావధి అని, ఆధ్యాత్మిక సాధనమే కర్తవ్యం అని నమ్మి ఆచరణాత్మక ప్రబోధాన్ని అందిస్తున్న స్వామీజీ అందుకు అనుగుణంగానే తమ కార్యక్రమ ప్రణాళికను రూపొందించుకున్నారు. కర్ణాటక సంగీతంలో 72 మేళకర్తల వ్యవస్థ రూపశిల్పి అయిన శ్రీ వెంకటమఖి వంశానికి చెందిన స్వామీజీ జన్మతః నాదోపాసన వారసత్వంగా వచ్చిన నాదర్శి మన అప్పాజీ. మన సనాతన భారతీయ విశాల దృక్పథం విలువ తెలియక, దారి తెలియక, తాత్కాలిక ప్రయోజనాల ఆకర్షణలో పడి వేదవిహిత ధర్మానికి దూరమైన వారిని ఆదరించి వారికి కనువిప్పు కలిగించే లక్ష్యంతో స్వామీజీ చేసిన దేశ విదేశీ పర్యటనలు కోకొల్లలు. ఆధ్యాత్మికతే పునాదిగా మానవజాతి నైతిక ధార్మిక బలం పుంజుకోవాలని, ఆ శక్తిని సేవలో వినియోగించాలన్నది స్వామీజీ ఆశయం. అందుకోసం దైవారాధనకు తగిన ఎన్నో దేవాలయాలను స్వామీజీ ప్రతిష్ఠించారు. 1980లో మైసూరులో శ్రీ లక్ష్మీ నరసింహ క్షేత్రస్థాపన నాటి నుంచి నేటి వరకు ఈ మహత్తర కార్యక్రమం అలా సాగుతూనే ఉంది. మైసూరులో శ్రీ దత్త వెంకటేశ్వర ప్రతిష్ఠ, షోడశ దత్తావతార క్షేత్రాల స్థాపన, నవనాథ క్షేత్రాల ప్రతిష్ఠ, కార్యసిద్ధి ఆంజనేయ ప్రతిష్టలు, విజయవాడ, మైసూరు, హైదరాబాదులలో మరకత దేవతామూర్తుల ప్రతిష్టలు, ఢిల్లీలో శ్రీ కాళీమాత ప్రతిష్ఠ మొదలైన ఎన్నో క్షేత్రాలను నెలకొల్పి మానవాళికి తగిన మార్గం చూపిస్తున్నారు స్వామీజీ. ఆధ్యాత్మిక సందేశం అందించడానికి 1976లో ప్రారంభించిన భక్తిమాల మాసపత్రిక ఇప్పుడు దేశ విదేశాలలో వెలువడుతూ విశ్వవ్యాప్తమైన ప్రబోధం చేస్తోంది. మైసూరు ఆశ్రమంలో ధర్మధ్వజం ప్రతిష్ఠించి వివిధ దేశాల్లో పర్యటించి దైవభక్తిని, సత్ప్రవర్తనను ప్రబోధించి మానవతా విజయ పతాకాన్ని విశ్వవిహాయాస వీధిలో రెపరెపలాడించారు స్వామీజీ. స్వామి కార్యం తప్ప స్వకార్యమే లేని హనుమంతుణ్ణి స్ఫూర్తి కేంద్రంగా ఎన్నుకుని మైసూరు ఆశ్రమంలోనే కాక దేశ విదేశాల్లో అత్యున్నతమైన ఏకశిలా కార్యసిద్ధి హనుమాన్ ప్రతిష్టను నిర్వహించి జాతిని కర్తవ్యం దిశగా మళ్లిస్తున్నారు స్వామీజీ. లక్షగళాలతో స్వామీజీ నిర్వహించిన హనుమాన్ చాలీసా పారాయణలు దేశ విదేశాలలోని భక్తిని, ధర్మాన్ని ప్రోత్సహిస్తూ మానవతకు రాచబాటలు వేస్తున్నాయి. ఈ పారాయణలు, నాదచికిత్స, కార్యశాలలు మొదలైనవి గిన్నిస్ బుక్లో చోటు చేసుకుని ప్రపంచ రికార్డును నెలకొల్పాయి. ప్రపంచంలో అతిపెద్ద భగవద్గీతకు, ఎక్కువ జాతుల పక్షులు కలిగిన ప్రదేశానికి, అతిపెద్ద బౌన్సాయి మొక్కల ప్రదర్శనకు ఒకే రోజు 3 గిన్నిస్ రికార్డులు లభించడం చరిత్రలోనే అపూర్వం. స్వామీజీ నిర్వహిస్తోన్న ధార్మిక మహోద్యమం అసాధారణం. అది నాణ్యతో దర్శనీయం. ఈ ఉద్యమానికి సంబంధించిన వివిధ కార్యక్రమాలెన్నో చేర్చుకున్న గిన్నిస్ వరల్డ్ బుక్ స్థాయి పెరిగింది అనడం అభిమానపూరితం కావచ్చేమో కాని అసత్యం మాత్రం కాదు.
దేశ విదేశాలలో స్వామివారందుకున్న గౌరవాలకు లెక్కే లేదు. ప్రిస్కో నగర మేయర్ ఆగస్టు 1వ తేదీని శ్రీ గణపతి సచ్చిదానంద డేగా 2015లో ప్రకటించడం ఒక అపూర్వ గౌరవం. మైసూరు విశ్వం మ్యూజియంపై భారత తపాలా శాఖ వారిచే ప్రత్యేక స్టాంపుకి Guinness Book of World Record సాధించింది. స్వామీజీ అమెరికాలో నిర్వహించిన నాడీశుద్ధి ప్రాణాయామ శిక్షణా శిబిరం గిన్నిస్ ప్రపంచ రికార్డు పొందడం, డలాస్లో జరిగిన హనుమాన్ చాలీసా అఖండ పారాయణం గిన్నిస్ ప్రపంచ రికార్డు పొందడం మొదలైన సన్నివేశాలు ఎన్నో స్వామీజీ కీర్తి కిరీటంలో వెలసిన కలికితురాయిలు. భ్రాంతి వల్లో, ప్రబోధం వల్లో, అజ్ఞానం కారణంగానో దేశ విదేశాలలో హిందూ ధర్మానికి దూరమైన హైందవ సోదరులను తిరిగి మన ధర్మంలోకి తెచ్చే విధంగా ప్రోత్సహించి వారి జీవన గమనాన్ని, గమ్యాన్ని నిర్దేశించడం స్వామివారి విశ్వగురుత్వానికి సంకేతం. సనాతన ధర్మ సంస్కరణా దీక్షలో వారి మార్గమే అందరికీ అనుసరణీయం. నాద చికిత్స స్వామివారి మేధలో ఉద్భవించిన మహాద్భుత సంకల్పం. అది ఎందరికో అందిన స్వామివారి వరం. ఒక వంక పీఠ నిర్వహణ, మరొక వంక దేవాలయ ప్రతిష్టలు, వేరొక వంక జీర్ణ దేవాలయ పునరుద్ధరణలు, ఇంకొక వంక విద్యాలయాల నిర్వహణ సాగిస్తూనే స్వామివారు సంగీతానికి పెద్దపీట వేసి నాద చికిత్స ద్వారా లక్షలాది మందికి ఉపశమనం కలిగించారు. క్షణం తీరిక దొరకని కార్యభారాన్ని సమధికోత్సాహంతో నిర్వహిస్తూనే ఎన్నో ప్రవచనాలు చేశారు. 162 సార్లు ప్రపంచ దేశాల పర్యటన గావించి ఆర్షధర్మాన్ని పంచిన ఘనత మన స్వామీజీ వారికే సొంతం. దృశ్య శ్రవణ మాధ్యమాల్లో దేశ విదేశాలలో వివిధ వేదికలపైన స్వామివారు చేసే ప్రవచనాలు అనర్ఘమైన దివ్యోపదేశాలు. ఈ ప్రవచనాల్లో కొన్ని శ్రీ దత్తదర్శనం, గురుగీత, గురుస్వర ప్రస్థానం, శ్రీమద్రామాయణం, సంపూర్ణ మహాభారతం, శ్రీమద్భాగవతం, దేవీ భాగవతం, త్రిపుర రహస్యం, లలితోపాఖ్యానం, అష్టాదశ శక్తి పీఠాలు, ఆంజనేయ చరిత్ర, గణేశ పురాణం, స్కంద చరిత్ర, హరివంశం, శివకథామృతం, వేలాది కీర్తనలతో భజనయోగం మొదలైనవి గ్రంథరూపం పొంది ఆస్తికులను అనునిత్యం మార్గదర్శనం చేస్తూనే ఉన్నాయి. తమకున్న సంపదను 10 మందితో పంచుకోవాలని, భగవన్నామ సంకీర్తన నిత్యకృత్యం కావాలని, శరీరం ఆరోగ్యంగా దృఢంగా ఉన్నప్పుడే కైవల్య సాధన చేయాలని, పరమాత్ముడే అందరికీ పరమ ఆప్తుడు అని గుర్తించాలని, ఆడంబరం పనికిరాదని, వినయ సౌజన్యాలతో ఉదారగుణం కలిగి జీవితం సాగించాలని, నైతిక విలువలను కాపాడుకుంటూ దైవభక్తితో కర్తవ్యం పాటించాలని, సంతృప్తి కలిగి ఉండి ప్రశాంతంగా జీవించాలని, దైవాన్ని ఏమీ కోరుకోనక్కర్లేదని, కష్టాలలో ధైర్యంగా ఉండాలని, సత్సాంగత్యం పెంపొందించుకోవాలని తమ రచనల్లో, ప్రవచనాల్లో స్వామీజీ చేసే ఉద్బోధలు ఈ జాతికి కరదీపికలు. జ్ఞానప్రభా భాస్కరులు, సద్గురువులు అయిన శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి వారికి తమ ద్విశాబ్ది మహోత్సవ మహోదయాన గురువందనం నిర్వహించబోతోన్న దర్శనం తనను తాను పునీతం చేసుకుంటున్నది. దర్శనం ధన్యదర్శనమవుతున్నది. దర్శనం ద్విదశాబ్ది మహోత్సవం. మైసూరు అవధూత దత్తపీఠాధీశ్వరులు శ్రీ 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 సచ్చిదానంద స్వామి వారికి దర్శనం సమర్పిస్తోన్న సభక్తిక గురువందనం నవంబర్ 16వ తేదీ శనివారం సాయంత్రం 5 గంటలకు భాగ్యనగరంలోని లలిత కళాతోరణంలో అంగరంగ వైభవంగా జరగనున్న ఈ మహత్తర కార్యక్రమంలో ఆస్తిక మహాజనులందరికీ సాదర స్వాగతం.
దర్శనం. దర్శనం.